Hi friends, welcome to I V L Academy. ఈరోజు the economic times అనే ఆంగ్ల పత్రికలో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీకు నేను చేస్తున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, the economic times లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఈ రోజు డేట్ సెవెంటీన్త్ అంటే పదిహేడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Sabarmati Express derails in Uttar Pradesh, several trains cancelled. చూడండి, సబర్మతి ఎక్స్ప్రెస్ అనేది ఒక ట్రైన్, అంటే సింగులర్, ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, సబర్మతి ఎక్స్ప్రెస్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ బహువచనం ఉంటే అప్పుడు వి వన్ వస్తుంది, అంటే డీరైల్ అని వస్తుంది. కాబట్టి ఇలాంటివి గమనించాలి. డీరైల్ అంటే ఏంటి? పట్టాలు తప్పింది. సబర్మతి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఇన్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో. సెవరల్ ట్రైన్స్, సెవరల్ ట్రైన్స్ అంటే పలు రైళ్లు. చూడండి, సెవరల్ అంటే ఇక్కడ పలు లేదా అనేక రకాల, క్యాన్సల్డ్ రద్దయ్యాయి. ఇక్కడ క్యాన్సల్డ్ అనేది వీటిలో ఉంది కాబట్టి గమనించాలి. అలాగే చూడండి, వివరాల్లోకి వెళ్తే సబర్మతి ఎక్స్ప్రెస్ అనేది ఇక్కడ సబ్ హెడ్డింగ్ లా ఉంది, గమనించండి. At least twenty coaches of Sabarmati Express derailed between Kanpur and Bhimsen stations in Uttar Pradesh early Saturday morning. At least అంటే కనీసం లేదా తక్కువగా, ట్వంటీ కోచెస్ అంటే ఇరవై కోచ్లు, ఆఫ్ సబర్మతి ఎక్స్ప్రెస్ అంటే కనీసం సబర్మతి యొక్క ఇరవై కోచ్లు డీరైల్డ్ అంటే పట్టాలు తప్పాయి. చూడండి, ఇక్కడ డీరైల్డ్ అనేది వీటులో ఉంది. చూడండి, ఇక్కడ డీరైల్డ్ అనేది వీటులో ఉంది. Between Kanpur and Bhimsen stations అంటే కాన్పూర్ మరియు భీమ్సేన్ స్టేషన్ల మధ్య సబర్మతి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఇన్ ఉత్తరప్రదేశ్ అంటే ఎక్కడ? ఉత్తరప్రదేశ్లో. ఎర్లీ సాటర్డే మార్నింగ్ అంటే శనివారం తెల్లవారుజామున. ఇలాంటివి గమనించాలి. ఎర్లీ అంటే తెల్లవారుజామున. Fortunately no injuries or fatalities have been reported. చాలా జాగ్రత్తగా గమనించండి ఇది. ఫార్చునేట్లీ అంటే అదృష్టవశాత్తు. No injuries or fatalities, no injuries అంటే గాయాలు లేవు, ఆర్ లేదా ఫ్యాటాలిటీస్ అంటే మరణాలు, have been reported. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివైజ్ లో ఉంది. మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నో అనే నెగటివ్ వర్బ్ ఉంది, అలాగే ఇక్కడ have been reported అని ఉంది. మనం సాధారణంగా అనుకుంటాం have not been reported అని లేదు కదా, ఇది నెగటివ్ ఎందుకని వస్తుందని. కానీ ఇక్కడ ముందుగానే నో అని ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు ఇది గమనించాలి. No injuries or fatalities have been reported అంటే అదృష్టవశాత్తు ఎలాంటి గాయాలు లేదా మరణాలు నివేదించబడలేదు. రిపోర్ట్ అంటే నివేదించడం. ఈ ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V three. చూడండి, మీకు ఇలాంటి స్ట్రక్చర్స్ కనుక తెలిసి ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, నో ఇంజురీస్ are fatalities అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ హ్యావ్ కానీ హ్యావ్ కానీ రాయాలి, ఎందుకంటే ఇంజు ఇక్కడ ఇంజురీస్ are fatalities అనేది బహువచనం కాబట్టి హ్యావ్ అని రాయాలి. సింగులర్ ఏకవచనం వస్తే హ్యాజ్ రాయాలి. Have been, ఇక్కడ ఉన్నటువంటి బీన్ ఇక్కడ ఉన్నటువంటి బీన్ యాజ్ it is గా రాయాల్సిందే. రిపోర్టెడ్ అనేది వి త్రీ. ఇలా మీకు స్ట్రక్చర్ తెలిసి ఉంటే మీరు చాలా ఈజీగా రాయొచ్చు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను.
Seven trains have been cancelled.
And three diverted due to the incident. చూడండి, సెవెన్ అంటే ఏడు, ట్రైన్స్, సెవెన్ ట్రైన్స్ అంటే ఏడు రైళ్లు, have been cancelled రద్దయ్యాయి. ఇది కూడా ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లోనే ఉంది, అలాగే ప్యాసివ్ లో ఉంది. ఇప్పుడే చెప్పుకున్నాం మనం ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ ఫామ్ ఏంటంటే object plus has or have plus been plus V three. మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకుంటే బాగా అర్థమవుతుంది. సెవెన్ ట్రైన్స్ అనేది ఆబ్జెక్ట్, ఇక్కడ ఇక్కడ ట్రైన్స్ అనేది ప్లూరల్ కాబట్టి మనం హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయాలి, హ్యాజ్ రాయకూడదు. సింగులర్ ఏకవచనం వస్తేనే రాయాలి.
అలాగే ఇక్కడ ఉన్న బీన్ యాజ్ it is గా బీన్ రాయాల్సిందే. అలాగే వి త్రీ అంటే క్యాన్సల్డ్ కాబట్టి ఏడు రైళ్లు రద్దయ్యాయి. అండ్ మరియు త్రీ డైవర్టెడ్, త్రీ డైవర్టెడ్ అంటే మూడు రైళ్లను దారి మళ్లించారు. Due to the incident, due to అంటే వలన, the incident అంటే ఆ సంఘటన వలన మూడు రైళ్లను దారి మళ్లించారు, ఏడు రైళ్లను రద్దు చేశారు. Emergency services including buses and a MEMU train were arranged to transport passengers to Kanpur. Emergency services అంటే అత్యవసర సేవలు, ఇంక్లూడింగ్ సహా, బస్సెస్ బస్సులు అండ్ మరియు a MEMU train. A MEMU train అనేది సాధారణంగా ప్యాసింజర్ ట్రైన్ గా పరిగణిస్తారు. వర్ అరేంజ్డ్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివైజ్ లో ఉంది. ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఏంటంటే object plus was or were plus V three. చూడండి చాలా జాగ్రత్తగా, ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది emergency services including buses and a MEMU train. ఇక్కడ వాస్ కానీ వర్ కానీ రావాలి. ఎందుకు వర్ రావడం జరిగిందంటే ఇక్కడ బస్సెస్ మరియు మెము ట్రైన్ రెండు ఉన్నాయి కాబట్టి వర్ ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి వర్ రాయాల్సి ఉంది. అరేంజ్డ్ అంటే వి త్రీ కాబట్టి ఇలా రాయాలి. దీని యొక్క మీనింగ్ ఏంటంటే అత్యవసర సర్వీసులు బస్సెస్ మరియు మేము ట్రైన్తో సహా ఏర్పాటు చేయబడ్డాయి. వర్ అరేంజ్డ్, ఎవరు ఏర్పాటు చేశారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్ ఇవ్వడం జరిగింది. To transport passengers to Kanpur అంటే ప్రయాణికులను కాన్పూర్కు తరలించేందుకు. టు ట్రాన్స్పోర్ట్ అంటే తరలించడానికి, ఎవరిని? ప్యాసింజర్స్ ప్రయాణికులను. ఎక్కడికి? టు కాన్పూర్, కాన్పూర్కు తరలించడానికి. ఇలా మనం ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండాలి. అలాగే this comes at a time when India is seeing an increasing number of train mishaps that have killed hundreds over the last one year. చూడండి, this comes అంటే ఇది జరుగుతుంది, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. చూడండి, ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్తున్నారు కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఇవ్వడం జరిగింది. ఎట్ ఏ టైం అంటే తరుణంలో, when India is seeing an increasing number of train mishaps. చూడండి, వెన్ అంటే అప్పుడు, ఇండియా is seeing అంటే భారతదేశం చూస్తున్న తరుణంలో, ఇండియా is seeing అంటే భారతదేశం చూస్తుంది, వెన్ అప్పుడు, ఆ తరుణంలో అంటే ఆ సమయంలో, భారతదేశం చూస్తున్నటువంటి సమయంలో, అన్ ఇంక్రీజింగ్ నంబర్ అంటే పెరుగుతున్నటువంటి సంఖ్య. ఇక్కడ యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి. ఇంక్రీజింగ్ నంబర్ పెరుగుతున్నటువంటి సంఖ్య, ఆఫ్ ట్రైన్ మిస్హ్యాప్స్ అంటే రైలు ప్రమాదాలు పెరుగుతోందని, అంటే రైలు ప్రమాదాల సంఖ్య పెరుగుతోందని భారతదేశం చూస్తున్న తరుణంలో ఇది జరిగింది. దట్ అనేది relative pronoun. Have killed hundreds over the last one year అంటే ఏదైతే వందలాది మంది మృతి చెందడానికి కారణమో అదే ఆ మిస్హ్యాప్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి, లేదా విచ్ అని కూడా రాయొచ్చు. Which have killed అంటే మృతి చెందారు, hundreds over the last one year అంటే గత ఏడాది కాలంలో వందలాది మంది మృతి చెందిన రైలు ప్రమాదాల సంఖ్య పెరుగుతుందని భారతదేశం చూస్తున్న తరుణంలో ఇది జరిగింది. అలాగే however in this case no injuries or fatalities were reported so far. However అంటే అయితే, ఇన్ this case ఈ కేసులో, no injuries or fatalities were reported so far. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. రిపోర్టెడ్ అనేది వి త్రీ అంటే అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ఎలాంటి గాయాలు లేదా ప్రాణ నష్టం సంభవించలేదు. సోఫార్ అంటే ఇంతవరకు, రిపోర్టెడ్ నివేదించలేదు. ఇక్కడ ఆల్రెడీ నో అని చెప్పుకున్నాం కాబట్టి మళ్ళీ ఇక్కడ నెగటివ్ పదం ఏమీ రాయనవసరం లేదు, వర్ not reported అని రాయనవసరం లేదు. అలాగే no injury to any person has been reported as of now. అలాగే no injury to any person has been reported as of now. No injury అంటే నో గాయం లేదు, టు ఎనీ పర్సన్ అంటే ఏ వ్యక్తికి, హ్యాస్ బీన్ రిపోర్టెడ్ ఇది కూడా ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లోనే ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. చూడండి, హ్యాస్ బీన్ రిపోర్టెడ్ ఇక్కడ నో అని ఉంది కాబట్టి నెగటివ్ సెంటెన్స్ అని చెప్పాలి. అంటే ప్రస్తుతం ఎవరికి ఎటువంటి గాయాలు జరగలేదు. యాజ్ ఆఫ్ now అంటే ఇప్పటి వరకు. ఇలాంటివి గమనించాలి, గుర్తు పెట్టుకోవాలి. As of now. We are trying to find details regarding the number of coaches derailed, stated a railway board official. We are trying అంటే మేము ప్రయత్నిస్తున్నాము, ఇది ప్రెసెంట్ కంటిన్యూస్ లో ఉంది. టు ఫైండ్ డీటెయిల్స్ అంటే వివరాలు కనుగొనడానికి, టు ఫైండ్ అంటే కనుగొనడానికి, డీటెయిల్స్ వివరాలు, రిగార్డింగ్ అంటే సంబంధించి, the number of coaches derailed.
అంటే పట్టాలు తప్పిన కోచ్ల సంఖ్యకు సంబంధించిన వివరాలు కనుగొనడానికి మేము ప్రయత్నిస్తున్నాము. డీరైల్డ్ అంటే పట్టాలు తప్పిన కోచెస్, పట్టాలు తప్పిన కోచ్ల పట్టాలు తప్పిన కోచ్ల సంఖ్యకు సంబంధించిన వివరాలు. స్టేటెడ్ తెలిపారు. ఏ రైల్వే బోర్డ్ అఫీషియల్ అంటే ఒక రైల్వే బోర్డు అధికారి తెలిపారు. We found a foreign material near the sixteenth coach of the train. We found అంటే మేము చూశాము, ఇది వీటులో ఉంది. ఫైండ్ అంటే V one, found V two, found V three. మేము చూశాము. ఏ ఫారిన్ మెటీరియల్ అంటే విదేశీ పదార్థం, నియర్ వద్ద లేదా దగ్గర, the sixteenth coach of the train అంటే రైల్లోని పదహారో కోచ్కు సమీపంలో మాకు విదేశీ పదార్థం కనిపించింది. Looking at the size of the damaged portion of cattle guard of the engine, it seems that engine hit this foreign object and derailed, the official said. Looking at the size of the damaged portion, looking at అంటే చూస్తూ, the size of the size అంటే పరిమాణం చూస్తూ, of the damaged portion of cattle guard దెబ్బతిన్న క్యాటిల్ గార్డ్ భాగాన్ని చూస్తూ, ఆఫ్ the engine ఇంజన్లోని దెబ్బతిన్నటువంటి క్యాటిల్ భాగాన్ని చూస్తూ, it it seems అంటే అనిపిస్తుంది లేదా తెలుస్తుంది, దట్ అని, the engine hit this foreign object and derailed. ఈ ఇంజిన్ అనేది హిట్ ఢీకొట్టింది, this foreign object ఈ విదేశీ పదార్థాన్ని ఢీకొట్టి, అండ్ మరియు డీరైల్డ్ పట్టాలు తప్పిందని అనిపిస్తుంది. ఇక ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.